మేము ఇది Aurantius Tech Services Private Limited అనే కంపెనీని వ్యవసాయానికి సంబంధించిన డ్రోన్స్ని ప్రమోట్ చేయడం కోసం అని చెప్పి పెట్టడం జరిగింది. ఈ పని మేము గత 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ వ్యవసాయ డ్రోన్ల వల్ల దేశానికి లాభం, రైతుకి లాభం, యువకులకి లాభం. దేశానికి 2.5 లక్షల కోట్ల రూపాయల ఫారెన్ ఎక్స్చేంజ్, 2 లక్షల కోట్ల రూపాయల సబ్సిడీ సేవ్ అవుతాయి. రైతు దగ్గరకు వచ్చేటప్పటికి ఈ రోజున వ్యవసాయ కూలీలు తేలిగ్గా దొరకట్లేదు ఒకటి. రెండోది, పెస్టిసైడ్ లాంటి వాటిని స్ప్రే చేసేటప్పుడు వాళ్ళకి ఆరోగ్య సమస్యలు చాలా వస్తాయి. ఎస్పెషల్లీ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు వస్తాయి, క్యాన్సర్ వరకు దారితీస్తాయి. ఈ డ్రోన్స్ వల్ల అటువంటి సమస్య లేకుండా దూరంగా ఉంటూనే ఈ పెస్టిసైడ్స్ స్ప్రే చేయడానికి ఉపయోగపడతాయి. రోజుకి చేయగలిగే పని ఎక్కువ చేయడం వల్ల, మెషిన్ కావటం వల్ల రోజుకి 30-36 ఎకరాల వరకు డ్రోన్ స్ప్రే చేస్తుంది. ఒక మనిషి కాదు, నలుగురు ఐదుగురు మనుషులు చేయలేని పనిని అది చేస్తుంది. అదొక లాభం. మూడోది అతి ముఖ్యమైనది ఏంటంటే 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు చాలు పైలట్లు అవడానికి. DGCA rules ప్రకారం 10వ క్లాస్ పాస్ అయ్యి 19 సంవత్సరాలు వస్తే వాళ్ళని డ్రోన్ పైలట్లుగా మనం ట్రైనింగ్ ఇవ్వచ్చు. అంటే అంత విలేజ్ లెవెల్కి వెళ్ళి తక్కువ చదువుకున్న వాళ్ళకు కూడా మనం మంచి ఎంప్లాయ్మెంటు క్రియేట్ చేయొచ్చు, ఇటు ఎంటర్ప్రినర్షిప్ క్రియేట్ చేయొచ్చు. ఎంటర్ప్రినర్షిప్ అనేటప్పటికీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద 10% పెట్టుబడి పెడితే 90% తక్కువ వడ్డీ, ఎటువంటి తాకట్టు లేని రుణం ఇవ్వటానికి సంకల్పించి పెట్టినటువంటి ఒక ఫండ్ అది, అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అని. దాని ద్వారా రూరల్గా ఉన్నటువంటి యువకులు 10వ క్లాస్ పాస్ అయి 19 సంవత్సరాలు వచ్చిన పిల్లల దగ్గర నుంచి 40-50 ఏళ్ళు వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు ఈ డ్రోన్ని తేలికగా కొనుగోలు చేసి సొంతంగా వ్యాపారం పెట్టుకున్నట్టుగా పనిచేసి మంచి సంపాదన, నెలకు కనీసం 60-70 వేల రూపాయలు అన్ని ఖర్చులు పోను 12 నెలల మీద సంపాదించుకుంటానికి అవకాశం ఉన్నటువంటి ఫీల్డ్. ఎవరికి వాళ్ళు వాళ్ళ ఊళ్ళో ఉంటూ ఎటువైపు ఇంకో ఊరికి వెళ్లకుండా వాళ్ళ ఊళ్ళో ఉన్న రైతులకు ఉపయోగపడుతూ, రైతులకు ఉపయోగపడటం అంటే కేవలం స్ప్రేయింగ్ ఒకటే కాదు, స్ప్రేయింగ్ చేయడం వల్ల, డ్రోన్స్ని వాడటం వల్ల ఈ రోజున వ్యవసాయ ఉత్పత్తి కూడా కనీసం 10% పెరుగుతుందని చెప్పి క్లియర్గా స్టడీస్ చెప్తున్నాయి. కాబట్టి ఒకవైపు ఉత్పత్తిని పెంచుతూ, ఇంకోవైపు రైతుకు ఉపయోగపడుతూ, వాళ్ళ ఊళ్ళోనే ఉంటూ ఇంత మంచి సంపాదన 60-70 వేల రూపాయల సంపాదన సంపాదించుకోవటానికి అవకాశం ఉన్న ఫీల్డ్ ఏదైనా ఉందంటే ఈ రోజున అది అగ్రికల్చరల్ డ్రోన్ ఫీల్డే. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారంతట ఆయన ఒక స్ట్రాంగ్ ఇనిషియేటివ్ తీసుకుని వీటిని ఎంకరేజ్ చేయటం కోసం అని చెప్పి చాలా భారీ ప్రయత్నం జరుగుతుంది. మన ఎన్నికల తర్వాత వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని డ్రోన్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా చేయాలని సంకల్పించి దానికి ఒక 300 ఎకరాలని స్థలం కేటాయించి డ్రోన్స్ వాడకాన్ని పెంచేందుకు ఎన్నో పథకాలు తీసుకురావటం కూడా జరుగుతుంది. ఈ అన్నిటి గురించి తెలుసుకుని ఉపయోగించుకుని ఎస్పెషల్లీ రూరల్ యూత్, పల్లెటూళ్ళలో ఉన్నటువంటి యువకులు దీన్ని ఒక వృత్తిగా ఎంచుకుంటే వచ్చే 20-30 సంవత్సరాల వరకు వాళ్ళకు వాళ్ళు ఉపయోగపడుతూ, రైతుకు ఉపయోగపడుతూ, దేశానికి ఉపయోగపడుతూ, నేను చెప్పినట్టుగా నానో యూరియా, నానో డిఏపి వాడకడం వల్ల మనకి దేశానికి 2.5 లక్షల కోట్ల ఫారిన్ ఎక్స్చేంజ్, 2 లక్షల కోట్ల సబ్సిడీ సేవ్ అవుతాయి. ఆ డబ్బుని మళ్ళా రైతు సంక్షేమం కోసమే ఉపయోగించడానికి బోల్డంత ఉపయోగపడుతుంది. అన్ని విధాలుగా ఈ డ్రోన్ పికప్ చేసి ఇది ఒక ప్రొఫెషన్గా తీసుకుని అందరూ బెనిఫిట్ అవుతారని చెప్పి ఆ సంకల్పంతోనే మేము ఈ కంపెనీలో ఈ రోజున Aurantius Tech Services Private లిమిటెడ్లో వ్యవసాయ డ్రోన్ల గురించి ఏమన్నా విషయం తెలుసుకోవాలనుకున్నా, వీటిని కొనాలనుకున్నా, మా నుంచి సహాయం పొందాలనుకున్నా మీరు 24/7 నన్ను, నా పేరు శ్రీనివాస్ ప్రసాద్, నేను Aurantius Tech సర్వీసెస్కి సిఓఓని. మా ఫోన్ నంబర్ 9959820183కి సంప్రదించండి. మేము మీకు ఏ డ్రోన్ కొంటే మంచిది, డ్రోన్ కొన్న తర్వాత మీకు పని కలగాలి, తగినంత పని రావాలంటే ఏం చేయాలి, అందులో మేము మీకు ఏ విధంగా సహాయపడగలం, అగ్రి ఇన్ఫ్రా ఫండ్ కింద మీకు ఏ విధంగా లోన్ వస్తుంది, ఏ విధంగా మేము మీకు సహాయపడగలం అన్నీ చెప్పి మీకు పూర్తి సహకారాన్ని అందిస్తూ మీకు డ్రోన్ వచ్చేలాగా, తద్వారా మీరు బాగా సంపాదించుకునేలాగా అన్ని విధాలుగా మేము సహకరిస్తాం, సహాయపడతాం.